TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి మనకి ఈ వారం గతంతో పోల్చుకుంటే ఈ వారం బాగా పెరుగుతుంది. అండ్ కెరీర్ ఓరియంటెడ్గా మీరు మారిపోతారు. చదువుల్లో బ్రహ్మాండంగా ముందుకు దూసుకెళ్తారు. అయినా సరే memory power, memory loss తగ్గుతుందన్నమాట. కాబట్టి మీరు ఎక్కువగా చదవండి విద్యార్థులు. గవర్నమెంట్ ఉద్యోగాలు రాస్తున్నటువంటి వాళ్ళు, ప్రైవేట్ సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి పోటీ పడుతున్నటువంటి వాళ్ళు జాగ్రత్తగా చదవండి. ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి మీరు గెలవడానికి. అలాగే కబడ్డీ, ఇలాంటి ఖోఖో, ఇలాంటి గేమ్స్ ఆడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ క్రీడాకారులు వాళ్ళకి మంచి సమయం ఆసన్నమైంది. మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకునేటటువంటి అవకాశాలు వచ్చినాయి. విచిత్రం ఏమిటంటే ఈ యొక్క కర్కాటక రాశి వారందరికీ కూడా చెడ్డ వాళ్ళ మీ నుంచి దూరం, వాళ్ళంతకు వాళ్ళే దూరం పారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు డొనేషన్లు ఇవ్వమంటూ మీ చుట్టూ ఏగల్లాగా జనం రావడం అనేటటువంటివి జరుగుతాయి. మీరు కూడా చాలా దయార్ద్ర హృదయాలు కాబట్టి ఎంతవరకు ఇచ్చారు, మరి వాళ్ళు సరిగ్గా చేయడం లేదనేటటువంటి విధానంతో మీరు మనసులో అనుకునేటప్పటికీ వాళ్ళంతకు వాళ్ళే వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇక రాజకీయ నాయకులు వాళ్ళ పరిస్థితి చాలా బాగుంటుంది. నామినేటెడ్ పోస్టులు ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే వ్యాపారస్తులు, బట్టల వ్యాపారాలు, సినిమా, ఈ యొక్క హోటల్ ఇండస్ట్రీస్, హాస్టల్స్ నడిపే వాళ్ళు వ్యాపారాలు బాగుంటాయి. రైతులు చక్కని పంటను వీళ్ళు తీయడం అనేటటువంటివి జరుగుతాయి. రైతులు మంచి లాభాలు వీళ్ళు తీస్తారు. అలాగే ఈ యొక్క విదేశాలకి సంబంధించినటువంటి వ్యాపారాలు, ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లు, ఈ వ్యాపారాలన్నీ కూడా మీరు చక్కగా ముందుకు చక్కగా చేసుకోవడం అనేటటువంటివి ఉంటాయి. సొంత కవిత్వాలు చేసుకోకుండా పెద్దలు వాళ్ళ అనుభవాలతో వాళ్ళు చెప్పినటువంటివి మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండమైన ఫలితాలు మీకు వస్తాయి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలా, బుధుడికి బుధ జపం చేయండి, బుధ స్తోత్రాలు చదవండి. బుధుడికి కిలోంపావు పెసల్ని ఆ యొక్క పచ్చ రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మీరు బుధవారం నాడు ఉదయం 7 గంటలకి దానం చేయండి, ఇంట్లో కానీ గుళ్ళో కానీ. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మీకు త్రిపుర భైరవి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా చాలా బాగుంటుంది. రావి ఆకు మీద ఓం నమఃశివాయ అని రాసి రావి చెట్టుకి 21సార్లు ప్రదక్షిణాలు చేసి ఆ ఆకుని ఓం నమఃశివాయ అని శివుడి పైన పెట్టడం ద్వారా మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి.